వారు ప్రపంచ క్రైస్తవ్యానికే అధ్యక్షులుగా పనిచేశారు. వారు చాలా మహిమగల సేవ చేశారు. ఎదిగిన కుమారులు ఇద్దరిని, ఒకరిని దుబాయ్లో, ఒకరిని ఢిల్లీలో ఎంబీబీఎస్ చేస్తున్న వయసున్నటువంటి తన కుమారులు ఇద్దరిని సువార్త విరోధులు నరి దారుణంగా కత్తులతో పొడిచి చంపారు. ఇద్దరు కుమారుల్ని కోల్పోయి కూడా ప్రపంచ క్రైస్తవ్యంలోని చెరగని ముద్ర వేసిన ఆ గొప్ప దైవజనుడు తనను గురించి తాను ఒక పుస్తకం రాసుకున్నారు, సాక్ష్యం పుస్తకం. పదే పదే మీ ప్రాంతాలకి రావడం, వాక్యం చెప్పడం, దేవుని ఆత్మ సహాయంతో దేవుని వాక్యం ద్వారా మీకు పరిచర్య చేయడం, ఈ అపోస్తుల బోధ, ఈ ఉపేక్ష, ఈ కఠినమైన మార్గం, ఇవన్నీ మీకు విసుగు తెప్పిస్తున్నాయా? యథార్థంగా చెప్పండి, ఏం కాదు. మా ముఖాన్ని కుట్టినా, ఉమ్మూసినా, పేడ వేసినా సరే తుడుచుకుని పోతున్నాం. మీరు లేదని చెప్పి మేము అవునని చెప్తే అంతేం ఫీల్ అయిపోం, మాకు అలవాటు అయిపోయింది కదా. ప్రభు కొరకు దెబ్బలు తింటాం, అవమానాలు పడటం, ఇవన్నీ సేవలు మామూలు అయిపోయినాయి. అవును, పద్దాక ఈ రకమైన ఉపేక్ష, వైరాగ్యం, శ్రమ, బాధ, ఈ సావు అంటే మాకు తిప్పలుగానే ఉందనే వాళ్ళు యథార్థంగా చెప్తే మేము కొంచెం మరి రేపు రాత్రి ఉంటే అప్పుడే రెండు రాత్రులు వచ్చాక మూడో రోజు ఏం పోతామని తీసుకొచ్చుద్దా? మీకు ఒక శుభవార్త, శుభవార్త దుర్వార్త వద్దు. మరి అది ప్రభు చిత్తమైతే రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో చాలా కాలంగా నేను ఈ విషయమై ప్రార్థనలో పొదుగుతున్నాను. దాని మీద చాలా తీవ్రంగా ప్రార్థనలు చేస్తున్నాను. ప్రభు ఆయన ఇష్టం, మన ఆశపడటం. అయ్యగారులు అందరూ ఉన్నారు కనుక ప్రార్థన చేస్తారని ఒక మాట చెప్తున్నాను. చాలా కాలంగా ఈ విషయమై వరుసగా ఒక నెల రోజులు ఈ ప్రాంతంలో సభలు జరగబోతున్నాయి. మీకు ఇష్టమేనా? ఆమేన్. సరిగ్గా సమయానికి ప్రారంభించబడి ప్రతి రాత్రి సభ తొమ్మిదిన్నరకు అయిపోద్ది. ఇదంతా ఏ మర్మం లేకుండా, వ్యూహం లేకుండా తేటగా చెప్పేస్తున్నాను. ముప్పై రాత్రులు ముప్పై చోట్ల జరుగుతాయి, ఒక చోట కాదు. అయితే దగ్గర దగ్గరే. ఇప్పుడు మళ్ళీ ఎక్కడ జరిగింది అనుకోండి, రేపు పొద్దున్న పోరు, ఎల్లుండి పెన అట్ట వరుసగా ఈ పరిసర ప్రాంతంలోనే ఒక పెను ఉజ్జీవానికి తెరతీయనట్లుగా దేవుడు విజయవాడ కేంద్రంగా ఎవరి ఏరియా వాళ్ళు వచ్చి మిగతా వాళ్ళు వస్తారులే అనే వేర్పాటువాదం నశించునుగాక. మనందరం సిద్ధాంతాలు, డినామినేషన్లు, రకరకాల విభేదాలన్నీ కూడా మరచి విడిచి ఒక్క శరీరమందలి అవయవాలుగా మారి ఒక్క ప్రయోజనము కొరకే, కడవరి ఉద్యమం కొరకే ప్రయాసపడవలసిన కాలం ఇదని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. రాబో దినాల్లో అలాంటి పరిచర్య కనుక జరిగితే మేము అన్నింటిలో పాలు పొందుతాం అనే సిద్ధపాటుతో వీరు ఈ రోజు నుంచి ప్రార్థనలు చేసుకోండి. అత్యంత బలహీనుడు నగు నా కోసం కూడా మీరు ప్రార్థన చేయండి. ప్రభు చిత్తమే జరగాలి, ప్రభు నామమే మహింపరచబడాలి. మా గురి, మా అంశం ఏంటి చెప్పనా? ప్రతి వాని చేనులో పైరు మొలుచున్నట్లు కడవరి వాన రావాలి. మా చేలో మీ చేలో కాదు, ప్రతి వాని చేనులో పైరు మొలవాలి. ప్రతి సంఘములో ఉద్యమం రావాలి. ప్రతి సంఘములో ఆ పరిచర్య తర్వాత కొన్ని ఆత్మలను నూతనంగా చేర్చబడాలి. ప్రతి సేవకుడు సంతోషించాలి. ఆ గురి కలిగి ఆ ప్రయత్నం కొరకు సిద్ధపడుతున్నాం, ప్రార్థనలు చేస్తున్నాం. ఎంతోమంది దైవజనులు ఈ అంశం కొరకే ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రభు కార్యాలు జరగాలని మీరంతా కూడా ఇప్పటి నుంచి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమని కోరుతున్నాను. మాకు విసుగు రాలేదు, బోరు కొట్టలేదు, నిజంగానే మేము ఎదురు చూస్తున్నామనే వారు ఒకసారి ఆమేననండి. డాక్టర్ పిపి జోబ్ అనే దైవజనుడి పేరు విన్నారా మీరు? కేరళ ప్రాంతానికి చెందిన దైవజనుడు ఇప్పుడు ప్రభు సన్నిధికి వెళ్ళారు. కానీ ప్రపంచ క్రైస్తవ సమాఖ్యకు అధ్యక్షుడుగా పనిచేసిన ఏకైక భారతీయుడు. వారు ప్రపంచ క్రైస్తవ్యానికే అధ్యక్షులుగా పనిచేశారు. వారు చాలా మహిమగల సేవ చేశారు. ఎదిగిన కుమారులు ఇద్దరిని, ఒకరిని దుబాయ్లో, ఒకరిని ఢిల్లీలో ఎంబీబీఎస్ చేస్తున్న వయసున్నటువంటి తన కుమారులు ఇద్దరిని సువార్త విరోధులు నరి దారుణంగా కత్తులతో పొడిచి చంపారు. ఇద్దరు కుమారుల్ని కోల్పోయి కూడా మురికి వాడలలో ఉచిత వైద్య సేవలు ఆపలేదు. అనార్థులకు సంబంధించి ఎన్నో దీనజనబంధు సేవలు ఆపలేదు. ప్రపంచ క్రైస్తవ్యంలో చెరగని ముద్ర వేసిన ఆ గొప్ప దైవజనుడు తనను గురించి తాను ఒక పుస్తకం రాసుకున్నారు, సాక్ష్యం పుస్తకం. అందులో వారు అంటారు, నన్ను చాలామంది అద్భుతమైన దైవజనులు అంటున్నారు, చాలా తప్పది. నేను అద్భుతమైన హస్తములలో అల్పదాసుని అన్నారు. నేను అద్భుతమైన వ్యక్తిని కాదు, అద్భుతమైన హస్తములలో నేను అల్పదాసుని. ప్రపంచ క్రైస్తవ సమాఖ్యకి అధ్యక్షులుగా ఉండి దేశ దేశాలలో వాడబడి హతసాక్షుల కుటుంబములో తమ కుమారులిద్దరిని కోల్పోయి కూడా మొక్కవోని దీక్షతో, వెనుతిరగని ధీరోదాత్తమ హృదయముతో, అకుంఠిత దీక్షతో సేవలు సలిపిన గొప్ప దైవజనుడి నేను అల్పదాసుని అంటే ఇక నా బోటోడు మాట్లాడడానికి ఏముంటుంది ఇంకా? అందులో దశీభాగం కూడా మేము చేయలేకపోయాం. అంచేత నేను అత్యంత బలహీనుడునైనా ఒక అల్పదాసుని మాత్రమేనని, మీ ప్రార్థనలు నాకు చాలా ఎక్కువ అవసరమని, అన్ని విషయములలో దేవుడు నన్ను కాపాడునట్లుగా మీ ప్రార్థనలు నిండు మనసుతో నేను కోరుకుంటూ ఉన్నాను.